Mataram, Vande Mataram, Sujalam Suphalam, Malayaj Sheetalam, Sasya Shyamalam Mataram, Vande Mataram, Vande Mataram.
के लिए गार्ड हाजिर है। गार्ड बगल चस।
एक, दो, तीन, एक।
एंट्री कर रहे। गार्ड सज्जन।
एक, दो, तीन, एक। Happy Independence Day. Come, come, Shubham.
Yes, sir.
Okay. Right, Shubham, you also.
Yes, yes.
Okay, right. వెనకాల వాళ్ళకు కూడా ఇవ్వండి.
నమస్కారం. ముందుగా అందరికీ 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మనందరం ఈ 15 ఆగస్టున మన జాతీయ జెండాకి, మన దేశానికి ఈరోజు మనందరం కూడా వందనాలు సమర్పించాలి. ప్రతి సంవత్సరం వెళ్ళే కొద్దీ భారతదేశం రోజు రోజుకి, సంవత్సరం సంవత్సరానికి కూడా ఇంకా గొప్ప దేశంగా ఎదుగుతుంది. 79 సంవత్సరాల క్రితం చూసుకున్నట్టయితే చాలామంది మనకి స్వాతంత్రం వచ్చిన రోజు 1947లో ఇంత పెద్ద దేశం, ఇన్ని కులాలున్న దేశం, ఇన్ని మతాలున్న దేశం, ఇన్ని భాషలున్న దేశం అసలు సర్వైవ్ అవ్వగలదా, అసలు మనుగడ సాధించగలదా అనేది కూడా చాలా మంది అప్పుడున్నటువంటి అంటే పవర్ఫుల్ దేశాలన్నీ కూడా డౌట్, వాళ్ళందరికీ డౌట్ ఉండేది. కానీ వాళ్ళందరినీ కూడా వాళ్ళ ఉన్నటువంటి డౌట్స్ని వీటన్నిటిని కూడా పటాపంచలు చేస్తూ మన దేశం ప్రపంచంలోనే అత్యంత పటిష్టాత్మకమైనటువంటి ఒక డెమోక్రసీగా 79 సంవత్సరాల్లో ఎదిగింది. అయినప్పటికీ మనకు ఎన్నో ఛాలెంజెస్ ఎన్ని ఇంకా మన ముందున్నాయి. ఇంకా మన దేశంలో సుమారుగా 20 నుంచి 20% వరకు పేదరిక, బిలో పావర్టీ లైన్ పేదరికంలోనే ఉన్నారు. వాళ్ళందరినీ కూడా జీరో పావర్టీకి తీసుకొచ్చే బాధ్యత మనందరిది. అదేవిధంగా దేశ ప్రధాని వికసిత భారత్ అభియాన్ కింద 2047 కల్లా ఏదైతే 100 సంవత్సరాలు, 100 వసంతాలు పూర్తి చేసుకుంటుందో మన దేశం, అప్పటికల్లా పేదరికం లేకుండా, అదేవిధంగా ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన దేశంగా మన భారతదేశం మనందరం ఉంచాలనేది మనందరి బాధ్యత. ముఖ్యంగా ప్రభుత్వ అధికారులుగా దాంట్లో మన బాధ్యతలను సక్రమంగా నిర్వహించినట్టయితే, ఒక మోడల్గా మనం చేసినట్టయితే, నెక్స్ట్ జనరేషన్కి మనం ఇన్స్పిరేషన్ ఇచ్చినట్టుగా అయితే ఖచ్చితంగా ఏదైతే 2047 కల్లా మన దేశం అత్యంత శక్తివంతమైన దేశం అవుతుంది. మీరందరూ ఈ మధ్య న్యూస్లో కూడా చూస్తూ ఉండుంటారు, కొంతమంది కొన్ని దేశాలు మనల్ని కొంచెం ఎకనామీ పరంగా ఇంకో విధంగా కూడా తక్కువ చేసి మాట్లాడడం. అసలు అటువంటి డౌట్స్ ఏ మనకు లేవు. ప్రస్తుతం ఉన్న దాంట్లో మనము మూడో అతిపెద్ద ఎకానమీగా మనం ఉన్నాము. అతి త్వర ఉంటుంది. దీనికోసం మన యువత అంతా కూడా కష్టపడాలి. మీరే మన దేశాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. ఈ 15 ఆగస్టున దాన్ని మరొకసారి స్ఫూర్తిగా తీసుకుంటూ భావితరాలందరికీ కూడా మన ఒక మంచి ఇన్స్పిరేషన్గా ఉంటూ మనందరం కూడా ఈ వేడుకల్లో సెలబ్రేట్ చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. మరొకసారి అందరికి కూడా 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. జై Hind. Okay, next.
Okay sir, next.
Okay.
Okay madam.
Okay.
Okay sir.
Okay, next. Happy Independence Day.